అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రెండవ తారీఖు నుంచి మొదలైంది. నరేంద్ర మోడీ గారు మొదటి సభ్యత్వం తీసుకోవడంతో దేశం అంతా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి మూడు సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలంలో పెద్ద ఎత్తున బూత్ వారీగా కనీసం రెండు వందలు సభ్యత్వాలు చేర్చాలని ఒక నిర్ణయం తీసుకుని ఆ దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా నేనున్న నేపథ్యంలో ప్రతి గ్రామంలోని బీజేపీకి పెద్ద ఎత్తున సభ్యులను చేర్పించాలనే లక్ష్యంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నాలుగు మండలాలకి జిల్లా పార్టీ తరఫున నలుగురు పరిశీలకులు, పెద్దలు పూర్వపు జిల్లా పార్టీ అధ్యక్షులు ఏపీఆర్ చౌదరి గారిని, అదేవిధంగా గుర్రాల వెంకట్రావు గారిని, రజనీ గారిని, హారిక్ గారిని నాలుగు మండలాలకి ఇన్ఛార్జీలుగా నియమించడం, అదేవిధంగా పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజు గారు కూడా ఈ కార్యక్రమంలో వారి పాత్ర వారు పోషించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నాలుగు మండలాలకు సంబంధించి ప్రతి గ్రామంలో సభ్యత్వ నమోదు చేయడం కోసం ఒక నాయకుడిని నియమించుకోవడం, ప్రతి మండలానికి ముగ్గురు ఇన్ఛార్జీలు నియమించుకోవడం, ఆ విధంగా ప్రతి గ్రామంలోని ప్రతి బూత్ పరిధిలోని ప్రతి శక్తి కేంద్రంలోని పెద్ద ఎత్తున సభ్యులను చేర్పించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పార్టీ ఏదైతే నిర్దేశించిందో ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగా భారతీయ జనతా పార్టీలో సభ్యులను చేర్పించాలి. ఈరోజు సామాన్య ప్రజానీకం కూడా పెద్ద సంఖ్యలో భారతీయ జనతా పార్టీలో చేరాలనే ఒక ఆకాంక్ష వెలిబుస్తూ ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఏ విధంగా అభివృద్ధిలో పురోగమిస్తూ ఉందో, అటు ఆర్థికంగా కానీ రక్షణ రంగంలో కానీ భారతదేశం ఒక శక్తివంతమైన దేశంగా రూపొందించడంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం విజయవంతంగా జరిగిన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలనే ఆకాంక్షను వెల్లబిస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము ప్రధానంగా తీసుకున్నది ప్రతి ఇంటికి వెళ్ళాలి, ఇంటింటికి తిరిగి భారతీయ జనతా పార్టీ యొక్క ఆశయాల్ని లక్ష్యాల్ని వివరించి తద్వారా భారతీయ జనతా పార్టీలో సభ్యులను చేర్పించే విధానానికి నాంది పలకాలని ఈ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసే విధంగా ఇవాళ ఈ సమావేశం యొక్క ముఖ్య నిర్ణయం. చదివారు.